హలో అండి, ఈవేళ కేజీ గోంగూర పచ్చడి పెట్టానండి. ఇది కేజీ గోంగూర పచ్చడికి ఏంటంటే ఆకులన్నీ తీసి శుభ్రంగా తీసుకుని కడిగి ఆరబెట్టేసుకున్నాను. ఆరబెట్టేసుకుని ఒక ప్లేట్లో పెట్టుకున్నానండి. దీనికి సర్ ఈ తర్వాత ఈ కేజీ గోంగూరకి ఒక కేజీ ఆయిల్ పడుతుందండి. ఈ కేజీ ఆయిల్ కొంచెం కొంచెం వేసుకుంటా గోంగూర అంతా కూడా కొంచెం కొంచెం ఆయిల్ కొంచెం గోంగూర వేసుకుంటా వేయించి పెట్టేసుకున్నాను. తర్వాత ఈ కేజీ గోంగూరకి పావు కేజీ ధనియాలు పడతాయండి. ధనియాలు కూడా వేయించుకుని పొడి చేసుకున్నాను. అలాగే పావు కేజీ వెల్లుల్లిపాయలు పడతాయి. ఈ వెల్లుల్లిపాయలు కూడా కచ్చాపిచ్చాగా మిక్సీ పట్టుకున్నాను. అలాగే పావు కేజీ చింతపండు పడుతుందండి. చింతపండు కూడా వేడి నీళ్ళు పోసి నానబెట్టుకుని మిక్సీ పట్టేసేసుకుని గుజ్జు తీసుకున్నానండి. అలాగే గోంగూర కూడా కొంచెం కొంచెం నూనె వేసుకుంటా వేయించేసుకుని అది కూడా బా గిన్నెలోకి తీసుకున్నాను. ఇందులోనే పావు కేజీ చింతపండు మిక్సీ పట్టుకున్నాం కదండి మనం, అది కూడా వేసేసాను. తర్వాత వెల్లుల్లిపాయల పేస్ట్ వేసుకున్నాను. తర్వాత ధనియాల పొడి వేసుకున్నాను. అలాగే ఒక వంద గ్రాములు జీలకర్ర వేయించి పొడి చేసుకున్నానండి. ఆ పొడి కూడా ఇందులో వేసేసాను. మా ఒక రెండు టేబుల్ స్పూన్ల మెంతులు వేయించి పొడి చేసుకున్న పొడి కూడా ఇందులో కలిపేసుకున్నానండి. కేజీకి పావు కేజీ ఉప్పు అనేది పడుతుందండి. ఉప్పు కూడా మిక్సీ పట్టేసేసుకుని ఇందులో కలిపేసుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసాను. అలాగే కొంచెం రెండు టేబుల్ స్పూన్లు బెల్లం. ఈ బెల్లం అనేది ఏంటంటే పులుపు ఎక్కువ కాకుండా సవాదుగా సరి బాగుంటుందండి, అందుకని అది వేసాను అనమాట. కేజీ గోంగూరకి తవుడు కారం అనేది అయితే పడద్దండి. ఇది పచ్చి కారం వేసానండి నేను. మనం పచ్చళ్ళలో ఆవకాయలు అది వాడుకుంటాం కదా, ఆ కారం వేసాను. ఈ కారం రెడీగా లేకపోతే కనుక మనం ఎండుమిరపకాయలు కూడా వేయించుకుని ఆ వేయించుకున్న పొడి కూడా ఇందులో కలుపుకోవచ్చు. అలాగే అంత కేజీ నూనె అది ఒక పావు కేజీ నూనె వేడి చేసేసి ఈ పచ్చళ్ళలో కలిపి వేసుకుని కలుపుతున్నాను అనమాట అండి. ఇలాగ అన్ని మసాలాలు మనం వేసుకున్న కా ఉప్పు కారం పొళ్ళు అన్నీ కూడా బాగా కలిసేలాగా చేత్తోనే బాగా కలుపుకుంటే పచ్చడి అనేది బాగా కలుస్తుందండి. తర్వాత తాలింపుకి అర కేజీ నూనె పెట్టుకుని ఆ నూనె కాగిన తర్వాత నాలుగు టేబుల్ స్పూన్ల ఆవాలు, నాలుగు టేబుల్ స్పూన్ల జీలకర్ర, ఒక గుప్పుడు కరివేపాకు, పన్నెండు ఎండుమిర్చి ముక్కలుగా తుంచుకుని ఇలా పొయ్యి వేసేసుకుని తాలింపు వేసేసుకుని తాలింపు వేగిన తర్వాత ఈ నూనె కొంచెం చల్లారాలని గోరువెచ్చబడిన తర్వాత ఈ తాలింపుని పచ్చళ్ళు వేసి కలిపేసుకుంటున్నానండి. ఇది పప్పు నూనె కదండి తీసుకున్న, అందుకని కొంచెం నురగ వస్తుంది కాగింది. కానీ కొంచెం సిమ్లో పెట్టుకుని వేయించుకుంటే ఈ నురగ అనేది ఉండదండి, తగ్గిపోద్ది. కొంచెం గోరెచ్చగా ఉన్నప్పుడు మనం పచ్చళ్ళు వేసి కలిపేసేసుకుంటామేనండి. కొంచెం కొంచెం వేసుకుంటాను. ఒకేసారి వేసేసుకుంటే పచ్చళ్ళలో పొంగిపోయండి, పైకి ఒలిగిపోద్ది. అలా కాకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటాం.
పచ్చడి అయితే బాగా కుదిరిందండి. కారం వేసుకున్నాం, పచ్చికారం వేసాం కదా, కలర్ అనేది బాగా వచ్చింది. టేస్ట్ కూడా అన్నీ కరెక్ట్గా సరిపోయినాయండి, బాగుంది. ఇలా ఒక కేజీ పచ్చడి పెట్టుకుంటే చాలండి, మనకి సంవత్సరం అంతా వచ్చేస్తుంది. ఎప్పుడు కావాలంటే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, తడి లేకుండా చేసుకుని అన్నీ నీట్గా చేసుకుని ఒక జార్లో పెట్టేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సంవత్సరం పొడుగుతా వాడుకోవచ్చు. పెట్టిన తర్వాత టేస్ట్ చూసామని చాలా బాగుంది పచ్చడి అయితేని. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.